డిసెంబర్ నెల మూడో వారంలో వృషభ రాశి వారికి రాళ్లు వేసిన చేతిలోనే పూలు, తరాలు తిన్నా తరగని సంపద రాబోతోంది. గతంలో ఎన్నడూ చూడని మార్పులు చూస్తారు. ఈ వీడియోని మాత్రం మీరు అసలు మిస్ కావద్దు. అసలు డిసెంబర్ నెల మూడవ వారంలో వృషభ రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరికి అదృష్టమా దురదృష్టమా అన్ని విషయాల గురించి కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. అంతకన్నా ముందే మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి ఈ వృషభ రాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. కృతిక నక్షత్రం 2, 3, 4 పాదాలు, రోహిణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, మృగశిర 1, 2 పాదాల్లో జన్మించిన వారు వృషభ రాశికి చెందుతారు. వృషభం ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాల్లో చెప్పబడి ఉంది. ఈ రాశి వారికి అధిపతి శుక్రుడు. వృషభ రాశి రాశి చక్రంలో రెండవది. ఈ వృషభ రాశి స్థిరంగా ఉండడం, ఆనందంగా ఉండడం, వాత్సల్యం కలిగి ఉండడం, దృఢత్వం కలిగి ఉండడం, అచంచల విశ్వాసం కలిగి ఉండడం ఈ రాశి వారికి మూల సూత్రాలు. వృషభ రాశి వారి దయా, దానగుణము, క్షమాగుణము కలవారై ఉంటారు. ఎవరైనా కానీ వీరిని విశ్వసించి మంచి ఫలితాలు పొందుతారు. వీరి మీద విశ్వాసం ఉంచి మనమైతే ఆధారపడవచ్చు. ఈ వృషభ రాశి వారి జీవితంలో ఈ సమయంలో చక్కటి ఫలితాలు అయితే ఖచ్చితంగా చూస్తారనే చెప్పవచ్చు. హృదయాన్ని సంతోషపరిచే శుభవార్త వినే అవకాశం అయితే కనిపిస్తుంది. కష్ట సమయంలో అనుకోని ఆర్థిక సహాయం మీకు లభిస్తుంది. కుటుంబ బంధాలు మరింతగా బలపడతాయి. స్నేహితుల సాన్నిహిత్యం ఆనందాన్ని కలిగిస్తుంది. సుబ్రహ్మణ్య స్వామివారి దర్శనం మనకు శాంతిని కలిగిస్తుంది, శక్తినిస్తుంది. మనోబలంతో ప్రారంభించిన పనులు విజయవంతం అవుతాయి. సరైన సమయానికి బాధ్యతాయుతంగా వ్యవహరిస్తే మీ లక్ష్యాలు సాఫీగా నెరవేరుతాయి. ఆత్మవిశ్వాసంతో సరైన ప్రణాళికలు సిద్ధం చేసుకుంటే మీ కృషికి తగిన ఫలితం మీకు దక్కుతుంది. ప్రతిభతో పనిచేయడం ద్వారా ఉద్యోగంలో మంచి పేరు, గౌరవం పెరుగుతాయి. సమాజానికి ఉపయోగపడే కొన్ని నిర్ణయాలు తీసుకుంటారు. మీరు ఏ పని కోసం శ్రమిస్తూ ఉన్నారో అందులో తెలివిగా వ్యవహరిస్తే లక్ష్యాలు పూర్తి అవుతాయి. ధర్మం మీకు రక్షణగా ఉంటుంది. నిరంతరం ప్రయత్నం చేయడం మీ యొక్క శ్రేయస్సును పెంచుతుంది. అవసరం లేని విషయాల గురించి లోతుగా ఆలోచించకండి. పరిస్థితులను అర్థం చేసుకుంటూ నిగ్రహంతో ముందుకు సాగండి. ఆవేశం, కఠినమైన మాటలు మాట్లాడడం మానండి. సౌమ్యంగా, స్పష్టంగా మాట్లాడడం ద్వారా మీ యొక్క సంబంధాలు మెరుగుపడతాయి. బుద్ధిబలంతో సమయస్ఫూర్తిని ప్రదర్శిస్తే వ్యాపారంలో కలిసి వస్తుంది. విష్ణు సహస్రనామాలు చదవడం శుభ ఫలితాలను అయితే ఇస్తుందని చెప్పడంలో సందేహం లేదు. ఈ వృషభ రాశి జాతకులకి సమయం అంతా కూడా మేలే జరుగుతుంది. మీరు కావాలని ఏదైతే కావాలని కోరుకున్నారో అది మీకైతే ఈ సమయంలో లభిస్తుంది. అన్ని విధాలుగా కూడా మీకు అనుకూలత అనేది ఏర్పడుతుంది. కొన్ని కొన్ని విషయాల్లో అయితే మాత్రం తగిన జాగ్రత్తలు అయితే మీరు ఖచ్చితంగా తీసుకోవాల్సిన అవసరం కూడా కనిపిస్తుంది. చూసారు కదండి, ఈ వృషభ రాశి వారి గురించి అయితే క్లియర్గా తెలుసుకున్నారు కదా. ఇక వీరి గుణగణాలు కూడా ఏ విధంగా ఉండబోతున్నాయో, వీరి జీవితంలో కలగబోయేటటువంటి మార్పులు ఏ విధంగా ఉంటాయో కూడా ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం. ఈ వృషభ రాశి వారికి డిసెంబర్ నెల చాలా అత్యద్భుతమైనటువంటి సమయంగా మనమైతే చెప్పవచ్చు.
ఈ వృషభ రాశి జాతకంలో ఈ సమయంలో ఉద్యోగస్తులకు మిశ్రమ ఫలితాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. 10వ ఇంట్లో గురువు మరియు 11వ ఇంట్లో శని ఉండడం వలన వృత్తిలో మీకు స్థిరత్వం అనేది కనిపిస్తుంది. కొత్త బాధ్యతలు స్వీకరిస్తారు. గురువు రెండవ ఇంటికి రావడం వల్ల మాట తీరుతో అందరినీ ఆకట్టుకుంటారు. మీ యొక్క ఐడియాలకు ఆఫీస్లో మంచి గుర్తింపు అనేది ఉంటుంది. డిసెంబర్ 16 తర్వాత సూర్యుడు మరియు కుజుడు 8వ ఇంట్లోకి అంటే అష్టమ స్థానంలోకి వెళ్ళడం వలన పని ఒత్తిడి ఒక్కసారిగా పెరుగుతుంది. ఆకస్మిక ప్రయాణాలు లేదా బదిలీలు కూడా ఉండవచ్చు. పై అధికారులతో వాదనలకు దిగవద్దు. రహస్య శత్రువులు మీ యొక్క పేరును చెడగొట్టడానికి కూడా ప్రయత్నం చేయవచ్చు కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ఆర్థిక పరంగా ఈ సమయం మీకు చాలా బాగుంటుంది. ముఖ్యంగా డిసెంబర్ 5 నుండి గురువు రెండవ ఇంట్లో సంచరించడం వల్ల ధన ప్రవాహం అనేది పెరుగుతుంది. ఆదాయం కుటుంబ ఆస్తి ద్వారా లేదా పూర్వీకుల యొక్క ఆస్తి ద్వారా కూడా లాభాలు వచ్చే అవకాశం కనిపిస్తుంది. శని 11వ ఇంట్లో ఉండడం వలన చేసిన పనికి తగిన ప్రతిఫలం లభిస్తుంది. పాత బాకీలు వసూలవుతాయి. 8వ ఇంట్లో గ్రహాల సంచారం వలన ఆకస్మిక ఖర్చులు కూడా కనిపిస్తున్నాయి. ముఖ్యంగా వాహనాల రిపేర్లు, ఆరోగ్యం లేదా ఇన్సూరెన్స్ పాలసీల కోసం డబ్బు కూడా ఖర్చు చేయాల్సి రావచ్చు. దీర్ఘకాలిక పెట్టుబడులకు ఇది మంచి సమయం. కానీ రిస్క్ ఉన్నటువంటి సర్క్యులేషన్ జోలికి వెళ్ళకపోవడమే మేలు. ఎందుకంటే 8వ ఇల్లు ఆకస్మిక నష్టాలకు కూడా సూచిస్తుంది. కుటుంబ జీవితంలో సంతోషం అంతే ఉంటుంది. గురువు రెండవ ఇంట్లో ఉండడం వల్ల కుటుంబ సభ్యుల మధ్య సఖ్యత పెరుగుతుంది. మీ మాటకు విలువ పెరుగుతుంది. ఇంట్లో శుభకార్యాలు జరిగే అవకాశం కూడా ఉంటుంది. అయితే నాలుగవ ఇంట్లో కేతు ఉండడం వలన తల్లిగారి యొక్క ఆరోగ్యం విషయంలో కొంత ఆందోళన కలగవచ్చు. అలాగే ఈ నెల ద్వితీయార్థంలో 7వ మరియు 8వ ఇళ్లలో పాపగ్రహాల ప్రభావం వలన జీవిత భాగస్వామితో చిన్నపాటి గొడవలు కనిపించవచ్చు. ముఖ్యంగా అత్తమామల తరపు బంధువులతో మాట పట్టింపులు కూడా రాకుండా చూసుకోవాలి. డిసెంబర్ 7వ కుజుడు 8వ ఇంట్లోకి, ఆ తర్వాత సూర్యుడు శుక్రుడు కూడా అక్కడికి చేరడం వలన అష్టమగ్రహ దోషం ఏర్పడుతుంది. దీని వలన అధిక వేడి, పైల్స్ లేదా రక్త సంబంధిత సమస్యలు అయితే ఇబ్బందులు కలిగించవచ్చు. వాహనాలు నడిపేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. చిన్నపాటి ప్రమాదాలు కూడా జరిగే అవకాశం అయితే ఉంటుంది. ఎత్తు ప్రదేశాల నుండి కిందకు చూసేటప్పుడు లేదా సాహస కృత్యాలు చేసేటప్పుడు కూడా జాగ్రత్త అనేది చాలా అవసరం. వ్యాపారస్తులకు వ్యాపార విస్తరణకు లేదా కొత్త ప్రాజెక్టులు మొదలు పెట్టడానికి కూడా డిసెంబర్ 5 తర్వాత సమయం అయితే బాగుంది. అయితే ప్రభుత్వ సంబంధిత పనులలో అంటే ట్యాక్స్ లేదా లైసెన్స్ అనేది కూడా జాప్యం జరిగే సూచనలు లేదా జరిమానాలు పడే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. కాబట్టి పేపర్ వర్క్ అనేది సరిగా ఉండేలాగా చూసుకుంటే మేలు. ఈ రాశి విద్యార్థుల గురించి చూసుకున్నట్లయితే వీరికి ఇది ఒక అద్భుతమైనటువంటి సమయంగా చెప్పాలి. విద్యాకారకుడైన గురువు రెండవ ఇంట్లోకి రావడం వలన జ్ఞాపక శక్తి అధికంగానే పెరుగుతుంది. క్లిష్టమైన విషయాలను కూడా సులభంగా అర్థం చేసుకుంటారు. పోటీ పరీక్షల్లో ఘన విజయం సాధిస్తారు. అయితే ఎనిమిదవ ఇంట్లో గ్రహాల వలన, స్నేహితుల వలన లేదా అనవసరమైనటువంటి విషయాల కారణంగా కూడా సమయాన్ని వృధా కాకుండా చూసుకోవాలి. పరిశోధన రంగంలో ఉన్నటువంటి విద్యార్థులకు ఈ నెల చాలా అనుకూలమైనటువంటి సమయంగా కూడా మనమైతే చెప్పవచ్చు. ఈ రాశి వారు పాటించాల్సినటువంటి కొన్ని పరిహారాలు అయితే ఇప్పుడైతే మనం చూసేద్దాం.
ఎనిమిదవ ఇంట్లో కుజరవి దోష నివారణ కొరకు మంగళవారం మరియు శుక్రవారం దుర్గాదేవిని పూజించండి లేదా అర్గళా స్తోత్రం పఠించండి. ప్రమాదాల నివారణ కొరకు సుబ్రహ్మణ్య స్వామివారి ఆలయాన్ని సందర్శించండి. ఆర్థిక అభివృద్ధి మరియు కుటుంబ సౌఖ్యం కొరకు గురువారం రోజున దత్తాత్రేయ స్వామివారిని పూజించండి. ఆసుపత్రిలో ఉన్నటువంటి రోగులకు పండ్లు లేదా మందులు దానం చేయడం వలన ఆరోగ్య సమస్యలు అనేవి తగ్గుముఖం పడతాయి. చూసారు కదండి, ఈ వృషభ రాశి వారి గురించి అయితే తెలుసుకున్నారు కదా. ఇక ఈ రాశి వారి యొక్క గుణగణాలు కూడా ఏ విధంగా ఉంటాయో ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం. సాధారణంగా ఈ రాశి వారి సహనం అనేది ఎప్పటికీ కూడా కోల్పోరు. అయితే వృషభ రాశి వారి కోపం ఎంత త్వరగా వస్తుందో వచ్చిన కోపం తగ్గడం కూడా చాలా కష్టం. ఈ రాశి వారు దృఢమైన నిర్ణయాలు తీసుకుంటారు. దీని వలన మొండితనం పట్టుదలగా మారుతుంది. దీని వలన నష్టం కూడా చేకూరుతుంది. కాబట్టి మొండి పట్టుదలను విడవాలి. ఈ రాశి వారు ప్రేమకు లొంగిపోతారు. వీరు ప్రేమలో చిక్కుకున్నారు అంటే ఎదురు వ్యక్తి చేతిలో కీలుబొమ్మ అవుతారు. ఎంతటి కార్యములైనా సరే సులభంగా చేస్తారు. అయితే వీరు పొగడ్తలకు అసలు లొంగరు. వృషభ రాశి వారు తమకు అప్పచెప్పిన పనిని సవ్యంగా చేయడమే కాకుండా ఇతరుల చేత చాకచక్యంగా పని చేయించుకునే నేర్పతనం కూడా కలవారుగా ఉంటారు. ఇక ధన సంపదల విషయంలో వీరు చాలా అదృష్టవంతులు అని చెప్పవచ్చు. అయితే వీరికి విలాసాల కోసం డబ్బు వృధాగా ఖర్చు చేసే బుద్ధి ఉంటుంది. వీరి జాతకాన్ని పరిశీలిస్తే పెద్ద పెద్ద వ్యాపారంలో కానీ సర్క్యులేషన్లో కానీ నష్టపోయే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. చూసారు కదండి, ఈ వృషభ రాశి వారి గురించి అయితే క్లియర్గా తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. అలాగే ఈ వృషభ రాశిలో మీ స్నేహితులు కానీ కుటుంబ సభ్యులు కానీ ఉన్నట్లయితే తప్పకుండా మన వీడియోని వారితో షేర్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.